అగమ్య గోచరమైన దారులు ఎదురైనా, అలసట పైబడిన, అంధకారమే దారి మూసిన, యేసయ్యా నీవు నడిపిస్తావు. నా యేసయ్యా నీవు నడిపిస్తావు. నా సిలువను నేను ఎత్తుకుని నీ సిలువ నీడలో సాగెదను. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. అంటే యేసు ప్రభు వారు అంత శ్రమలు మనకొద్దు, మనం మొయ్యలేం. ఆయన పెద్ద సిలువ మోసారు. మనమేం మొయ్యాలి? మనకు తగ్గ సిలువ మొయ్యాలి. మన సామర్థ్యం కొలది సిలువ ఖచ్చితంగా మొయ్యాల్సిందే. క్రైస్తవుడంటేనే ఎవడ సిలువ వాడు ఎత్తుకోవాలి. దీన్ని నేను నా చిన్న సిలువ మొయ్యడానికి అలసిపోతున్నాను కదా, నా చిన్న సిలువ మొయ్యడానికి అలసిపోతున్నాను కదా, అందుకని నేనేమనుకున్నానంటే, నా సిలువను నేను ఎత్తుకుని నీ సిలువ నీడలో సాగెదను.